బీబీఏ బీసీఏ బీకామ్ కంప్యూటర్ కోర్సులో లో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ ఐ త్రీ డిగ్రీ కాలేజ్ ఎయిట్ త్రీ సిక్స్ సెవెన్ టూ వన్ ఫైవ్ టూ వన్ వస్తా ఉన్నాయి సార్ అంటే ఎక్కడ చూస్తున్నా ఏంటో అన్నోన్ నెంబర్స్ అయితే వస్తూ ఉన్నాయి నేను ఆల్రెడీ ఆమె నర్వస్ నేను లీగల్ గా నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకోవాలి నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు ఒకలా బాబు నా బాబు కాకపోయినప్పటికీ కూడా అది కూడా దైవ దైవస్వరూపం కాబట్టి ఆ ముగ్గురు పిల్లలకి నాకు ఈవెన్ శాంతికి కూడా తనకు కూడా ప్రొటెక్షన్ కావాలి అమ్మాయి కూడా ఒక స్త్రీ కాబట్టి కాబట్టి ఈ దృష్ట్యా నన్ను నేను కాపాడుకునే పిల్లలు కాపాడుకునే మీడియా ముందుకు వచ్చాను హోమ్ మినిస్టర్ మేడం అనిత మేడం కూడా కలిశాను మేడం పదిహేను నిమిషాలు ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పర్సల్గా మాట్లాడారు మదన్ నాలుగు రోజులు వస్తున్నటువంటి విషయం అంతా మాకు తెలుసు మేమంతా వింటున్నాము క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తూ ఉన్నాము మెటికులస్గా ఎవ్రీ స్టెప్ అబ్జర్వ్ చేస్తూ ఉన్నాము మ్యాటర్ కొద్దిగా సెన్సిటివ్గా ఉంది అక్కడ ఒక ఒక ఎస్టీ అమ్మాయి సో ఆల్రెడీ మ్యారీడ్ ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు అక్కడ ఆ తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళు నిజంగా లీగల్ డైవర్స్డా కాదా ఇందులో ఏంటి అసలు మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటి దీని వెనకల అంటే బాబులకి అన్ని కారణం ఏంటి ఏమన్నా హిడెన్ ఏజెండాస్ ఏమన్నా ఉన్నాయా అవన్నీ మేము చూస్తాము బట్ మ్యాటర్ సెన్సిటివ్గా ఉంది మాట తప్పకుండా తప్పు చేసిన వాళ్ళు ఎంత పెద్ద ఎంత పెద్ద వాళ్ళని సరే ఉపేక్షించేది లేదు చట్టం తను తన పని తను చేసుకుంటే వెళ్ళిదని మేడం నాకు గ్యారెంటీ ఇచ్చింది సో నేను కూడా మేడం దగ్గర ఎమోషనల్గా ఏడవాల్సి వచ్చింది ఆ పరిస్థితిలో కొన్ని వచ్చి వచ్చాయి సార్ అన్న నెంబర్స్ నుంచి వస్తున్నాయి సో ఇటువంటి టైంలో ఇక నాకు వేరే ఆప్షన్ లేదు డైరెక్ట్ మేడం గారిని కలిస్తే మేడం గారు కూడా వెంటనే డీజీపీ గారు కూడా ఫోన్ చేశారు సో వీ హ్యావ్ టు ప్రొటెక్ట్ దిస్ బాయ్ అండ్ చిల్డ్రన్ వీళ్ళని మనం కాపాడుకోవాలి నేను ఒకటే సార్ ఇప్పుడు నేనైతే స్వతహగా నేను పెట్టిన పేర్లు కాదు నేను చెప్తున్నట్టు నేను అమెరికాలో ఉన్నప్పుడు పన్నెండు నెలలు నా బిడ్డగా శాంతి నా బిడ్డే అంటే మదన్ బిడ్డే నా బిడ్డే అని చెప్పి నన్ను నైవంచన చేసింది సార్ నైవంచన చేసింది ఆ తొమ్మిది నెలలు కడుపులో ఉన్నప్పుడు నాకు వీడియో కాల్ చూపించి నీ బిడ్డే నీ బిడ్డే అని చెప్పడము నేను ఎమోషనల్ గా అటాచ్ చేయకపోతున్నాను అది ఎంత నైవంచన మీకు తెలుసు మీరందరూ తల్లిదండ్రులే ఆ తర్వాత నేను అమెరికా నుంచి వచ్చిన తర్వాత ఒక నెల నేను ఐవీఎఫ్ చేయించుకున్నాను అంటుంది మరి ఐవీఎఫ్ అయితే డాక్యుమెంట్స్ చూపిస్తమ్మా నాకు ఎవిడెన్స్ చూపిస్తా తల్లి అయితే నేను ఆలోచిస్తాను అంటే ఐవీఎఫ్ లేదు ఏం లేదు నేను ఐ హ్యావ్ ఏ ఫిజికల్ రిలేషన్ అంటుంది మరి ఏంటి తల్లి ఇదంతా నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు అమ్మ అంటే ఇక తను ఇదంతా చెప్పుకుంటూ వచ్చింది సార్ నేను విజయసాయి రెడ్డి గారికి బాబులు కన్నాను స్వయంగా చెప్పింది సార్ ఏ భర్త ఏ భర్త బయటకు వచ్చి భార్యను అలిగేట్ చేయడు సార్ అంత అవసరం లేదు నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు నా కళ్ళల్లో చూసి మీరు నా నిజాన్ని గమనించవచ్చు ఏ భర్త కూడా భార్యను అలిగేట్ చేసి కూతురులకు అన్యాయం చేయడు సార్ ఇది మీరు నమ్ముతారలేదు నాకైతే తెలీదు ఒకటే సార్ ఇప్పుడు ఎవరి స్టాండ్ ఉంది శాంతి గారేమో విజయ్ ఫోటోలు చూపించేసి ఆ పోతిరెడ్డి సుభాషే నా భర్త అంటారు ఆయననేమో అజ్ఞాతంలో ఉన్నారు ఆయన అజ్ఞాతంలో ఉన్న నాలుగైదు నుంచి బయటికి రావట్లేదు ఆయనకు ఆల్రెడీ మ్యారేజ్ అయింది నైన్త్ క్లాస్ కూతురు ఉంది వాళ్ళు హైదరాబాద్ లో ఉంటారు నేను మీకు ఒక వైరల్ పంపించాను సుభాష్ తోటి నేను మాట్లాడాను ఆ మాట్లాడిన దాంట్లో అసలు ఐఎం రెడీ ఫర్ డిఎన్ఏ టెస్ట్ ఆ బాబుకి నాకు ఏ సంబంధం లేదు అని ఆయన అంటాడు ఇప్పుడు అసలు ఆ బిడ్డకి తండ్రి ఎవరు నాకు అర్థం కావట్లేదు సార్ శాంతి నాకు స్వతహాగా చెప్పింది ఏంటంటే విజయసాయి గారు అని చెప్తారు సో ఇప్పుడు విజయసాయి రెడ్డి గారా కోతిరెడ్డి సుభాష్ రెడ్డి గారా లేకపోతే నేనా సో నేను ఒకటే సార్ ప్రజలు మీడియా ద్వారా ప్రజల్ని కోర్టుని అందరిని రేపు కోర్టు కూడా వేసాను అది ప్రొసీడ్ సో మీ ద్వారా ప్రజలు అడుగుతుంది ఏంటంటే ఆ బాబుకు రిలీఫ్ ఆ పాప పసుపున దయ స్వరూపం కాబట్టి ఆ బాబు కూడా నిజమైన తండ్రి ఎవరో తెలిస్తే రాబోయే దినాల్లో సభ్య సమాజంలో గౌరవంగా బతుకుతాడు రేపు స్కూల్కి వెళ్తే ఓడు నా తండ్రి ఐఎమ్ ద సన్ ఆఫ్ సోన్సో అని రాసుకుంటాడు ఆ ద సన్ ఆఫ్ సోన్సో ఎవరైనా కానీ కాబట్టి డిఎన్ఏ టెస్ట్ కంపల్సరీ కావాలి డిఎన్ఏ టెస్ట్ ఈస్ ద ఓన్లీ సొల్యూషన్ వాట్ ఐ ఇండస్టోడ్ సి ఓవరల్గా చెప్పడం కాదు సార్ ఫోటోలు చూపించి ఓవరల్గా చెప్పడం కాదు డిఎన్ఏ టెస్ట్ ఈస్ ద ఓన్లీ సొల్యూషన్ టు ఫైన్ ద పర్ఫెక్ట్ ఆన్సర్ అంటే లాంగ్ టర్మ్ లాంగ్ టర్మ్ సొల్యూషన్ ఎవర్ టైమ్ సొల్యూషన్ ఇప్పుడు ఇది చెప్పేసి రేపొదైనా డీనే టెస్ట్ చేయకుండా ఇప్పుడు ఇతనే సుభాష్ గారే తండ్రి అని రేపొద్దున సుభాష్ గారు నేను సుభాష్ గారి నేను తండ్రి కాదని అనుకున్నా ఆ బాబు మళ్ళీ నా దగ్గరకు వస్తాడు నేనే తండ్రి అని ఇవన్నీ ఎందుకు సార్ ఆ ఈ ఇష్యూని ఇప్పుడే ప్రొయాక్టివ్గా చొరవ తీసుకొని ప్రభుత్వం సహకారంతో జ్యుడిషియరీ కూడా దాని మానవతా దృక్పథం ఆలోచించి రేపొద్ద పిల్లడు ఒకటి రెండు సంవత్సరాలు స్కూల్కి వెళ్తాడు స్కూల్కి వెళ్ళే లోపగా అతనికి నిజమైన తండ్రి ఎవరో క్లినికల్గా క్లినికల్గా ఆ పెటర్నిటీ టెస్ట్ ఏదో చేసి ఓ మెడికల్ సర్టిఫికేట్ తీసుకుంటే ఆ పిల్లడు గౌరవంగా బతుకుతాడు సార్ సార్ ఆమె ఏదైతే చెప్తుందో నా నా పిల్లల ముందు నా ఇద్దరు ఆడపిల్లల మీద ప్రమాణం చేసి చెప్తున్నాను నేను నమ్మే దైవం మీద ప్రమాణం చేసి చెప్తున్నాను మేము విడిపోలేదు అమ్మాయి ఏదైతే డాక్యుమెంట్ చూపిస్తుందో అది ఫేక్ డాక్యుమెంట్ ఇందులోంచి బయటికి తను ఏదైతే షీఈస్ ఎస్టాబ్లిషింగ్ సమ్ ఫేక్ ఇఫ్ యూ వాంట్ నేను నేను మీడియా ముందు ఈ పది కోట్ల తెలుగు ప్రజల ముందు నేను ఛాలెంజ్ చేస్తున్నాను ఆమె ఏ డాక్యుమెంట్ అయితే చూపిస్తుందో ఆ డాక్యుమెంట్ ఫోరెన్సిక్ పంపించండి అది రెండు వేల ఇరవై నాలుగులో తయారు చేసినటువంటి డాక్యుమెంట్ దాంతో నాతో బలవంతంగా సైన్ పెట్టించుకుంది నేను మీ ముందే చెప్తున్నాను ఒకవేళ అది ఫేక్ డాక్యుమెంట్ అని కాకపోతే ఈ కేసు వెళ్ళిపోతాను నేను చెప్తున్నాను ముందే చెప్తున్నాను ఆమె ట్వంటీ ట్వంటీ ఫోర్ లో జూన్లో జూన్ పదకొండో తారీఖు నాతో బలవంతంగా పెట్టించుకున్న సైన్ అది ఫేక్ డాక్యుమెంట్ ఫేక్ డాక్యుమెంట్ ఫేక్ డాక్యుమెంట్ నా పిల్లల మీద ప్రమాణం చేసి నేను నమ్మే దైవం మీద ప్రమాణం చెప్తున్నాను నన్ను భయభ్రాంతాల గురించి నన్ను మభ్యత పెట్టి దాని మీద సిగ్నేచర్ పెట్టించుకుంది సో ఇది సార్ నా వాదం సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి